అందరికీ హామీ ఇస్తున్నా. తమిళ ఈరోజు ఒకే విషయం మిమ్మల్ని కోరుతున్నా. ఇక్కడ మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు ఇక్కడనే అమరావతి రాజధాని, వన్ మినిట్ తమ్ముడు, వన్ మినిట్, వన్ మినిట్, ఓపిక ఓపిక, టైం లేదు. నేను ఆ రోజు అమరావతి రాజధానిని దేశంలోనే నెంబర్ వన్ రాజధానిగా చేయాలని, అమరావతిని ప్రపంచ పటంలో పెట్టాలని ముందుకు పోయాను. దుర్మార్గుడు వచ్చాడు, మూడు ముక్కలాటాడాడు, అమరావతిని సర్వనాశనం చేశాడు. దీనివల్ల ఇక్కడుండే ఆడబిడ్డలకు విజ్ఞప్తి చేస్తున్నా, యువతకు విజ్ఞప్తి చేస్తున్నా, అమరావతి వచ్చుంటే నూజివీడు నేరుగా అమరావతికి వెళ్ళి ఉద్యోగం చేసుకొని మీ ఇంటికి వచ్చేవాళ్ళు. అలాంటి అమరావతిని చెడగొట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, అమరావతి వచ్చుంటే ఔటర్ రింగ్ రోడ్డు నూజివీడు పక్కన పోయి ఇక్కడి నుంచి హనుమాన్ జంక్షన్ వరకు వెళ్ళేది. అలాంటి బ్రహ్మాండమైన ఔటర్ రింగ్ రోడ్డు రద్దు చేశాడు. చాలా ఇబ్బందులు పెట్టాడు మనల్ని. నేను ఒకటే మీ అందరికీ హామీ వస్తున్నా, నేను వస్తానే అమరావతికి పూర్వ వైభవం వస్తుంది. దానివల్ల నూజివీడికి బ్రహ్మాండమైన అభివృద్ధి అయ్యి అమరావతిలో ఒక భాగంగా ఉంటుందని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమిళలో ఇతనికి తెలిసింది విధ్వంసం, నాకు తెలిసింది అభివృద్ధి. అభివృద్ధికి విధ్వంసానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇతను ఒక దోపిడీదారుడు, దోపిడీకి సామ్రాట్ ఇతను. మీరే కళ్ళారా చూశారు. తమ్ముళ్ళు, నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఈరోజు ఇసుక దొరకతా ఉందా తమ్ముళ్ళు మీకు? కృష్ణానది పక్కనే ఉందా లేదా? ఆ ఇసుక మీ ఇంటికి వస్తా ఉందని అడుగుతున్నా. ఒకప్పుడు ట్రాక్టర్ వెయ్యి రూపాయలుంటే ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? ఐదు వేలు అవునా కాదా? నలభై లక్షల మంది పేద భవన నిర్మాణ కార్మికులు దెబ్బతినే పరిస్థితికి వచ్చారు. అదే మరి తమ్ముళ్ళు, మందు బాబులు కూడా ఇక్కడ ఉంటారు కొంతమంది మా వాళ్ళు. నేనున్నప్పుడు క్వార్టర్ బాటిల్ నలభై అరవై రూపాయలు అవునా కాదా? ఇప్పుడంత క్వార్టర్ బాటిల్ రెండు వందలు, నూట నలభై రూపాయలు ఎవరికి పోతుంది? జలగకు వెళ్తుంది.
భూ కుంభకోణాలు జరుగుతున్నాయా లేదా? భూగర్భ ఖనిజ సంపద దోచారా లేదా? ఇలాంటి మనం చూసుకుంటూ పోతే చాలా దుర్మార్గం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఆయన ఏదో పేదవాళ్ళ పక్షం అంట. అవునా, పేదవాళ్ళ పక్షమా ఆయన? పేదవాళ్ళని సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరు? ఎవరు? మాట్లాడితే క్లాస్ వారంట. నేను చేసేది క్లాస్ వార్ కాదు, నేను చేసేది క్యాష్ వార్. రాష్ట్రంలో ఉండే డబ్బులంతా తాడేపల్లి కొంపకు పోయింది. ఆ డబ్బులు మీది. జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్లు, మీకు మాత్రం పూరిల్లు, అది కూడా అగ్గిపెట్టి లాంటి ఇల్లు. ఏం తమ్ముళ్ళు, ఆ ఇంట్లో పడుకునే అవకాశం ఉందా? కాళ్ళు చాపి నివాస యోగ్యమా ఇల్లు? మంచం పడుతుందా ఇంట్లో? నీకు ఎన్ని బెడ్రూములు? ఒక్కొక్క ప్యాలెస్ లో వంద బెడ్రూములు. అంటే ఇది మీ తాత జాగీరు, నీకు మాత్రం ఉండాలా? నువ్వు పేదవాళ్ళ ప్రతినిధి, వందల వేల కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించి పేదవాళ్ళ ప్రతినిధి మాట్లాడడానికి సిగ్గు లేదు. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, నేను ఈరోజు ఎన్నికల మేనిఫెస్టో తీసుకొచ్చాను. తమ్ముళ్ళు, మన ఎన్నికల మేనిఫెస్టో ఆదర్శ్ మీ జీవితాలను మారుస్తుంది, పేదవాళ్ళ జీవితాలు మారుస్తుంది. అందుకే ఒకటి మహా మహాశక్తి మా ఆడబిడ్డలు. ఏమమ్మా, ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందల రూపాయలు నెలకు మీకు ఇచ్చే బాధ్యత నాది. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు మీ ఇంటికి పంపిస్తా. మీ ఇంట్లో ముగ్గురు ఆడబిడ్డలుంటే మూడు ఇంటూ తొంభై వేలు, రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు నేను ఇచ్చే పరిస్థితి మీకు ఇస్తా. ఇంకో పక్క తల్లికి వందనం, ఒక బిడ్డకు పదహైదు వేలు, ఇద్దరికి ముప్పై వేలు, ముగ్గురికి నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు ఇస్తా.
అందరినీ చదివిస్తా. తల్లికి తండ్రికి డైలమా, ఒకే బిడ్డ ఉంటే పర్వాలేదు, ఇద్దరు ముగ్గురుంటే ఎవరిని చదివించాలని ఆలోచించే పరిస్థితి, అందరినీ చదివించే పరిస్థితి తీసుకొస్తా. ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తా మీకు, మళ్ళీ దీపం వెలిగిస్తా, మీ ఖర్చులు తగ్గిస్తా. ఇంకో పక్క ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాను. ఇక్కడే పెట్టారు మా తమ్ముళ్ళు ఏపీకి డ్రైవర్ బాబు. నా డ్రైవింగ్ చాలా బాగుంటుంది, ఎవ్వరికి ఇబ్బందులుండవు, అందరికీ మంచి చేయడమే నా డ్రైవింగ్ స్పెషాలిటీ. అవునా కాదా? మా ఆడబిడ్డలు కోరుతున్నా, ఇది కాకుండా డ్వాక్రా సంఘాలకి పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తా. ఈ జలగ జగన్ ఈయన చేసే పని ఇచ్చేది పది రూపాయలు, దోచేది వంద రూపాయలు, వ్యక్తిగతంగా లాక్కునేది వెయ్యి రూపాయలు. అవునా కాదా? ఈరోజు హామీ ఇస్తున్నా, చేప ఇవ్వడమే కాదు, చేపలు పట్టే విధానానికి శ్రీకారం చుట్టి మా ఆడబిడ్డలకు ఒకటి హామీ ఇస్తున్నా, డ్వాక్రా సంఘాలు పెట్టింది నేనే. ఈరోజు ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నాను. కేంద్రంలో నరేంద్ర మోడీ గ్యారంటీ ఉంది, రెండు కలిపి మా ఆడబిడ్డల్ని లక్షాధికారులు చేసే బాధ్యత నాది. ఇది అసాధ్యం కాదు, ఇది సాధ్యం, చేసి నిరూపిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమిళలో ఇదే కాదు, ఈరోజు నేను పెన్షన్లు చూశారు మీరు, రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేల రూపాయలు చేసింది ఎవరు తమ్ముళ్ళు? నేనవునా కాదా? ఈ సైకో మాట్లాడుతున్నాడు, ఆయన వెయ్యి మూడు వేలు చేశాడంట. చేశాడా? ఇది అబద్ధమవునా కాదా? అబద్ధాలు కోరవునా కాదా? నేను అందుకే ఈరోజు చెప్పాను, మూడు వేల నుంచి నాలుగు వేలు పింఛను పెంచి పెంచిన పింఛను ఏప్రిల్ నుంచే మీకు వచ్చేట్టుగా మీ ఇంటి దగ్గరికి మొదటి తారీఖు పంపించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
జూలైలో ఏడు వేల రూపాయలు పింఛను మీకు వస్తుంది. దివ్యాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేలు వేస్తా. ఇంకో పక్క జూలైలో పదివేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు వస్తుంది దివ్యాంగులకి. ఇంకో పక్క తమ్ముళ్ళు, మీ అందరికీ చంద్రన్న బీమా సహజ మరణానికి ఐదు లక్షలు, ప్రమాదవశాత్తు చనిపోతే పది లక్షలు ఇచ్చే బాధ్యత నాది. ఆరోగ్య బీమా ఇరవై ఐదు లక్షలు, నచ్చిన.